ఒక ఒంటరి మహిళ తోడు కోసం ఒక మాట్లాడే చిలకను కొనుక్కొచ్చుకుంది. అయితే పక్క రోజు షాప్కొచ్చి అసహనంగా, ఈ పక్షి మాట్లాడడం లేదు అనింది. పంజరంలో అద్దం పెట్టారా? చిలకలకు అద్దాలంటే చాలా ఇష్టం, తనను తాను చూసుకుంటూ మాట్లాడుతుంది అన్నాడు షాప్ యజమాని. ఆ మహిళ అద్దం కొని పంజరంలో పెట్టింది. పక్క రోజు అద్దం పెట్టినా మాట్లాడడం లేదు అని మళ్ళీ ఫిర్యాదు చేసింది. చిలకలకు నిచ్చెనంటే చాలా ప్రాణం, ఒక నిచ్చెన పెట్టండి లోపల అన్నాడు షాప్ యజమాని. అయినా మాట్లాడడం లేదు అంటూ మళ్ళీ వచ్చింది ఆ మహిళ. పంజరంలో ఉయ్యాల పెట్టారా? ఉయ్యాల ఊగుతూ ఎడతెరిపి లేకుండా మాట్లాడుతుంటుంది అన్నాడు మళ్ళీ షాప్ యజమాని. పంజరంలో పట్టే ఉయ్యాల ఒకటి కొనుక్కుని వెళ్ళింది. ఆ మరుసటి రోజు మళ్ళీ ఏడుపు మొహం పెట్టుకుని వచ్చింది. ఏమైంది అడిగాడు ఆ షాప్ యజమాని. చిలుక చచ్చిపోయింది. హతాశుడయ్యాడు పక్షుల వ్యాపారి. చిలుక ఎప్పుడైనా ఏమైనా చెప్పిందా? అక్కడ చిలకలు తినడానికి ఏమీ అమ్మరా అంటూ ప్రాణం వదిలింది అనింది ఆవిడ. చాలాసార్లు జీవితానికి ఏది ముఖ్యమో మరిచిపోయి ప్రాముఖ్యం లేని విషయాల పట్ల మొగ్గు చూపిస్తాం. అవును, కుటుంబానికి ఒక మంచి ఇల్లు, సోఫా, కార్లు, అందరికీ స్మార్ట్ ఫోన్లు అవసరమే. అవి కొనిచ్చి అందరినీ సంతోషపరుస్తున్నాం అనుకుని భ్రమపడ్డం కూడా తప్పే. ప్రేమ, అభిమానం, గౌరవం, మర్యాద వంటివి వీటన్నిటికన్నా కూడా చాలా ముఖ్యం. Good luck.